హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Premapeetham కథ తర్వాత భాగం తెలుసుకుందాం. భారతి అరవింద్ నడవసాగారు. నాకు కాళ్ళు నొప్పి పుడుతున్నాయి అంది భారతి. ఇక్కడ కాసేపు కూర్చుందాం. అతను అక్కడ ఉన్న పాలరాతి బెంచీపై దారితీశాడు. ఇద్దరూ వచ్చి ఆ బెంచీ మీద కూర్చున్నారు. అది వెనుక భాగం అనుకోవడానికి పాలరాతి దిండులా చేసినట్టు ఉంది. అరవింద్ కూర్చున్నాడు, భారతి కూడా కూర్చుంది. ఈ ప్రజ్ఞ దివ్య ఎక్కడున్నారో ఆందోళనగా అనుకున్నాడు. ఇద్దరి కళ్ళ మీదకి నిద్ర కూరుకు వస్తోంది. భారతి వెనక్కి అనుకుంది. ముఖం పక్కకి తిప్పి నిద్రలోకి జారిపోయింది. ఆమె ముఖం అతని భుజానికి తగులుతోంది. అతనికి నిద్ర వస్తోంది. వెనక్కి ఆనుకున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. నిద్ర తెరగా కమ్ముకుంది. 10 నిమిషాల తరువాత అరవింద్ ఒడిలో ఏదో ఉండడం చూసి భారంగా కళ్ళు విప్పాడు. భారతి తల అతని ఒడిలో ఉంది. ఆమె చెయ్యి కిందికి వేలాడుతోంది. అరవింద్ అతి ప్రయత్నం మీద నిద్రలో కూరుకుపోతున్న కళ్ళతో క్షణకాలం మెలకువని నిలపడానికి విశ్వప్రయత్నం చేస్తూ భారతి జారిపోతున్న తలని ఎత్తి ఒడిలోకి లాక్కుని సరిచేశాడు. ఆమె వ్రేలాడుతున్నట్లు చెయ్యి ఎత్తి సరిగ్గా పైకి ఆనించాడు. ఆ పనులు చేస్తుంటేనే అతనికి నిద్ర వచ్చేసింది. అతని చెయ్యి భారతి చేతిని పైకి తీయడానికి పట్టుకుంది. ఆ పైన వదలకముందే అతనికి నిద్ర వచ్చేసింది. ఇద్దరూ నిద్రకి సమయం, స్థలం, సందర్భం తెలియదని రుజువు చేస్తున్నట్లు గాఢ నిద్రలోకి ఒరిగిపోయారు. వర్తులాకారంలో పెద్ద ద్వారం ఉంది. దీనికి బంగారు పూతతో మొనదేలిన బొడ్లు గల తలుపులు ఉన్నాయి. అవి బార్లా తెరిచి ఉన్నాయి. ఆ ద్వారం మీద పంచవన్నెల్లో మన్మథ సామ్రాజ్యం అని ఉంది. టూరిస్టు లగ్జరీ కోచ్ ఒకటి వచ్చి అక్కడ ఆగింది. అందులో నుంచి బిలబిలలాడుతూ ప్రయాణికులు దిగారు. వారంతా మన్మథ సామ్రాజ్యం అని ఉన్న గేటు వైపుకి అడుగుపెట్టారు. అక్కడ అంతటా రకరకాల శిల్పాలు ఉన్నాయి. దేశ విదేశాల్లో ప్రఖ్యాతి చెందిన ప్రేమ శిల్పాలు అన్నీ అక్కడ ఉన్నాయి. గాడెస్ ఆఫ్ వీనస్ దగ్గర నుంచి, రతి మన్మధుల నృత్యకేళి నుంచి, రాధాకృష్ణుల బృందావనం నుంచి, ఖజురహో శిల్ప దేవాలయం ప్రతిరూపం అక్కడ తెచ్చి ప్రతిష్ఠించినట్లే ఎన్నెన్నో ఉన్నాయి. అక్కడ ప్రయాణికుల వసతి కోసం వెలిసిన రెస్టారెంట్స్ కూడా అలాగే ఉన్నాయి. అది ఒక శృంగార సామ్రాజ్యం. ఒకచోట గానా బజానా వినిపిస్తోంది. మరోచోట రాధాకృష్ణుల నృత్య నాటిక జరుగుతోంది. ఇంకో చోట రోమియో జూలియట్ వీధి నాటకం బజారులోనే జరుగుతోంది.
ఒకచోట ఖజురహో దేవాలయం మీద శిల్ప సంపదలో గల ప్రాశస్త్యం ఇంగ్లీష్లో వివరిస్తున్నారు. సుమన్ ప్రజ్ఞ చెయ్యి చెయ్యి పట్టుకుని ఆ శిల్పాలు చూస్తూ తిరుగుతున్నారు. అక్కడ పూలహారాలతో వ్రేలాడుతున్న ఉయ్యాలలు ఉన్నాయి. టూరిస్టులు ఒకచోట నుంచి ఇంకో చోటుకి తిరగడానికి ద్వాపర యుగం నాటి రథాలున్నాయి. ప్రజ్ఞ పూలహారాలతో చేసిన ఒక ఉయ్యాలను చూపిస్తూ, సుమన్ ఇందులో ఎక్కుదాం, ఎంత బాగుందో అంది అటువైపు వెళ్ళిపోతూ. నో. సుమన్ ప్రజ్ఞ భుజం పట్టి గట్టిగా లాగాడు. మనం ఈ రథం ఎక్కి తిరుగుదాం. నో, ప్రజ్ఞ గట్టిగా అంది. మనం ముందు ఉయ్యాలే ఎక్కుదాం అంది. నథింగ్ డూయింగ్, ముందు రథంలో తిరగాలి. మనం తిరుగుతున్నాం. నువ్వు చాలా నాటీ బాయ్ సుమన్. ప్రజ్ఞ ఆశాభంగంతో చిరుకోపంతో అతని జుట్టు గుప్పిటితో పట్టి లాగింది. సుమన్ వేగంగా ఆమె చెయ్యి విదిలించి జుట్టు ఒక్క ఉదుటున విడిపించుకున్నాడు. మరుక్షణం అతని చెయ్యి గాలిలోకి లేచింది. ప్రజ్ఞ చెంపలు ఎడాపెడా అదిరిపోయాయి. ఆ దెబ్బలకి అటూ ఇటూ వడగళ్లవానికి ఊగిన సన్నజాజిలా ప్రజ్ఞ ఊగిసలాడిపోయింది. సుమన్ కొట్టిన ఆ దెబ్బలకి చెంపలు ఊడి కింద పడిపోతాయేమో అన్నంత నొప్పి చేస్తుండగా రెండు అరచేతులు రెండు చెంపల మీద గట్టిగా ఆనించుకుంది. ప్రజ్ఞ అపరకాళి అయింది. నువ్వు నన్ను కొడతావా? ఎంత ధైర్యం నీకు? మా డాడీ కూడా ఎప్పుడూ నన్ను కొట్టలేదు. ప్రజ్ఞ పూనకం వచ్చేసిన మనిషిలా ఊగుతూ రెండు చేతులు చాచి అతని మీదికి వచ్చింది. ఏడిసావు పో. సుమన్ ఆమెను ఒక్క తోపు తోశాడు. ఏమన్నావు? ప్రజ్ఞ అతని మీద కలబడి అతని క్రాఫ్ కసిగా రెట్టింపు బలంతో దొరకపుచ్చుకోవడానికి ప్రయత్నించింది. సుమన్ తల వంచేసి వంగి జాగ్రత్త పడడంతో ఆమెకి అతని తల అందలేదు. ప్రజ్ఞ చేతులకి అతని భుజాలు అందాయి. నేనెవరనుకున్నావు? చంపేస్తాను. అతని భుజం మీద రెక్కేసింది. ఇద్దరు ఒకరిని ఒకరు బాదుకున్నారు. సుమన్ కంటి మీద దెబ్బ తగిలి నల్లగా కమిలి వాచింది. ప్రజ్ఞ తల అదిరి ముక్కు వెంట రక్తం కారసాగింది. నేల మీద పడి ఒకరిని ఒకరు చితక బాదుకుంటుంటే చుట్టూ చేరిన టూరిస్టులు ఈరలు వేస్తూ ఉత్సాహంగా చూడసాగారు. అప్పటికే ప్రజ్ఞ సుమన్ కంఠం పట్టుకుని నులుముతోంది. నన్ను చంపకు Pragna, leave me, I love you అనేశాడు దండం పెడుతూ. ఆ మాట అనగానే ప్రజ్ఞ మంత్రజలం జల్లిన మనిషిలా పూనకం దిగిపోయి మామూలు మనిషి అయింది. మైకం తగ్గిన మనిషిలా ఆశ్చర్యంగా కింద పడిన సుమన్ని చూసింది. ప్రజ్ఞ ప్లీజ్ అంటున్నాడు అతను.
ప్రజ్ఞకి దెబ్బతిన్న అతని ముఖం చూస్తుంటే పెద్ద పెట్టున ఏడుపు వచ్చేసింది. చప్పున వంగి అతని పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. సారీ సుమన్ అంది. ఈలలు ఎక్కువయ్యాయి. సుమన్ కూడా తెలివి వచ్చిన వాడిలా చుట్టూ చూశాడు. చుట్టూ జనం వినోద కార్యక్రమం చూస్తున్నట్టు దడికట్టారు. ప్రజ్ఞ సిగ్గుతో పక్కకి జరిగి మోకాళ్ల మీద తలదించేసుకుంది. సుమన్ కమాన్ let's go అంటూ ప్రజ్ఞ భుజం మీద అనునయంగా చెయ్యి వేశాడు. అతను చుట్టూ ఉన్నవారిని కోపంగా కలిగి చూశాడు. మేం కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అది మా ఇష్టం. మీరేమిటి చోద్యం చూస్తున్నారు? మీకు పని లేదా అని కసురుకున్నట్టుగా ఉంది ఆ చూపు. ఇద్దరూ వెళ్ళిపోయారు. ఇద్దరూ రథం ఎక్కి చిన్న ఊరులా ఉన్న ఆ ప్రదేశం అంతా తిరుగుతున్నారు. అక్కడ ఒకచోట అచ్చు పల్లెటూరులో మట్టి అరుగులున్నాయి. పొయ్యి మీద టీ చేస్తున్నారు. మట్టి ముంతలతో టీ ఇస్తున్నారు. బాదం ఆకుల్లో వడలు పూరి ఇస్తున్నారు. అంతా పంక్తు పల్లెటూరి వాతావరణం. సుమన్, ప్రజ్ఞ అక్కడ కూర్చుని టీ తాగుతున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ. సుమన్ టీ తాగుతూ ఆలోచిస్తున్నాడు. భారతి ఏం చేస్తోందో? భారతితో పరిచయం, స్నేహం ఒక అందమైన పాట వెన్నెలలో పాడుకుంటున్నట్టు హాయిగా మనోహరంగా ఉంటుంది. ప్రజ్ఞతో పరిచయం కొద్ది అయినా ఎంత చనువు హఠాత్తుగా పెరిగిపోయింది. పరస్పర శరీర ఆకర్షణ విద్యుత్ తరంగాల్లా వివసుల్ని చేస్తోంది. ప్రజ్ఞ తన జుట్టు పట్టి లాగడం అనేదే తను ఊహించలేని విషయం. ఆమెని చిత్తుగా తన్ని ఆమె చేసిన పనికి దండన విధించాడు. అయినా ప్రజ్ఞ తప్పు చేసిందనిపిస్తోందే తప్ప తనని అవమానం చేసినట్టు అనిపించలేదు. ప్రజ్ఞతో ఇంత క్రితం జరిగిన కొట్లాటలో కూడా ఏదో థ్రిల్. భారతితో అలాంటి పరిస్థితి ఎప్పుడూ కలలో కూడా ఊహించడు. తనకి ఆమె అంటే పడి చచ్చేంత ఇష్టం అని ఎంత చెప్పినా ఆమెలో చలనం ఉండదు. చిరునవ్వుతో వింటుంది. ఆమెలో ఏదో ప్రత్యేకత, ఏదో విశిష్టత తనని దూరంగానే ఉంచుతుంది. తను కోరుకున్న సాహసాలు ప్రజ్ఞ దగ్గర చేసినంత సులువుగా ఆమె దగ్గర చేయలేకపోయిన సంగతి గుర్తుకు వస్తోంది. భారతి ఏమనుకుంటోంది? ఆమెతో కలిసి వచ్చి ఆమెను వదిలి ఇలా రావడం తను ఆమెని అన్యాయం చేసినట్టు కాదా? తనకి భారతి అంటే చాలా ఇష్టం. కానీ ఆ ఇష్టంలో గౌరవం కూడా ఎంతో ఉంది. ఆ గౌరవమే తనని అనుకున్న చనువు తీసుకోనీయకుండా దూరంగా ఉంచేసింది. తరువాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.